జాను వాళ్ళ ప్లీడర్ తాతయ్య జాను దగ్గరకు వచ్చి, అమ్మ జాను, ఆ వీలునామా మీ అక్క రాసిందా లేదంటే మీ తాతయ్య రాశారా అని నీకు అనుమానం ఉండొచ్చు, కానీ ఆ వీలునామా రాసింది మీ తాతయ్యే. అప్పుడు నేను కూడా అక్కడే ఉన్నాను. నీ వయసు మూడేళ్ళు, మీ అక్క వయసు ఐదేళ్ళు. నువ్వు ఇలా మారిపోతావని మీ తాతయ్యకి ముందుగానే తెలిసిందేమో, అందుకే వీలునామాను ఇలా లక్ష్మి పేరు మీద రాసి మీరిద్దరూ కలిసి ఉండేలాగా చేయాలనుకున్నాడు. కొంత వయసు వచ్చిన తర్వాత మీ తాతయ్య వీలునామాని లక్ష్మికి చదివి వినిపించాడు. అప్పుడు లక్ష్మి ఏమనిందో తెలుసా? ఆస్తి మొత్తం ఒక్కరి పేరు మీదే ఉండాలంటే జాను పేరు మీదే ఆస్తి రాయండి తాతయ్య, నాకు జానునే ఆస్తి, మరొక ఆస్తి ఎందుకు అని లక్ష్మి మీ తాతయ్యతో అనింది. కానీ మీ తాతయ్య అందుకు ఒప్పుకోలేదు. లక్ష్మి నీకు అక్క కాదమ్మా, తల్లి లాంటిది. అటువంటి తల్లి మనసు నువ్వు బాధ పెట్టకూడదు అని చెప్పి తోబుట్టువులతో గొడవ పెట్టుకున్న వాళ్ళెవరూ కూడా ఇంతవరకు సుఖపడలేదు, అందుకే మీరిద్దరూ కూడా ఎప్పటికీ కలిసి ఉండాలి అని చెప్పి అలా ప్లీడర్ తాతయ్య నేను వెళ్ళొస్తానంటూ అక్కడి నుండి వెళ్ళిపోతారు. విన్నావు కదా మీ తాతయ్య ఏమన్నారో, లక్ష్మి వదిన మంచితనాన్ని ఇప్పటికైనా అర్థం చేసుకో అని చెప్పి మనీష నిన్ను పొల్యూట్ చేస్తుందని చెప్పి వివేక్ అంటూ ఉంటే, నేనేమి చిన్నపిల్లని కాదు, నన్ను ఎవరు కూడా పొల్యూట్ చేయాల్సిన అవసరం లేదు అని చెప్పి జాను అంటూ ఉంటుంది. మరోపక్క లక్ష్మి మిత్ర ఇద్దరు కూడా కారులో వెళ్తూ ఉంటారు. అప్పుడు లక్ష్మితో మిత్ర, మొత్తానికి పొలం సమస్య అయితే క్లియర్ అయిపోయింది, ఇప్పుడు ఫ్యాక్టరీ సమస్య ఎలా క్లియర్ చేస్తావని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో లక్ష్మి, ఒకవేళ మీరే నా స్థానంలో ఉంటే ఏం చేస్తారని చెప్పి మిత్రని అడుగుతుంది. దాంతో మిత్ర, ఇప్పుడు నీ మైండ్లో ఖచ్చితంగా ఏదో ఒక ఆలోచన రన్ అవుతూనే ఉంటుంది కదా అని చెప్పి అంటూ ఉంటాడు. నేను ఆలోచిస్తుంది ఫ్యాక్టరీ విషయం గురించి కాదు, వీలునామా గురించి. మీ తాతయ్య రాసిన వీలునామా గురించి నీకు ముందే తెలిస్తే జానుకి ఎందుకు ఈ విషయం చెప్పలేదు, ఇప్పటి వరకు ఎందుకు దాచిపెట్టావని చెప్పి మిత్ర అంటాడు. ఇక దాంతో లక్ష్మి, జానుకి నచ్చజెప్పాలని ప్రయత్నించాను, తను నచ్చజెప్పినా వినకపోవడంతో వీలునామాని బయట పెట్టాల్సి వచ్చింది. నిజానికి ఒక వయసు వచ్చిన తర్వాత తాతయ్య నాకు వీలునామా చదివి వినిపించినప్పుడు ఆస్తి ఒక్కరి పేరు మీద రాయాలంటే జాను పేరు మీద రాయమని చెప్పాను, కానీ తాతయ్య అందుకు ఒప్పుకోలేదు. ఎందుకు ఒప్పుకోలేదో అప్పుడు నాకు అర్థం కాలేదు అని చెప్పి లక్ష్మి ఇప్పుడు జాను బాధపడినా కూడా తాతయ్య ఆత్మ శాంతించిందని చెప్పి అంటూ ఉంటే జాను మనసు మారిపోతుందని మీ తాతయ్య అప్పుడే ఊహించారేమో. జాను మనసు మధ్యలో ఎందుకు మారిపోయిందో తెలీదు, కానీ మధ్యలో మారిపోయిన మనసు మళ్ళీ ఖచ్చితంగా మారుతుంది. తను మారకపోయినా నువ్వు తనని మార్చేస్తావని చెప్పి మిత్ర అంటాడు. దాంతో లక్ష్మి, మీరు నన్ను అంతలా అర్థం చేసుకున్నారా అని చెప్పి మిత్రని అడుగుతూ ఉంటే, ఇప్పుడిప్పుడే నేను నిన్ను అర్థం చేసుకోవడం మొదలు పెట్టాను లక్ష్మి. మా అమ్మ నాన్న ఇద్దరు నిన్నెందుకు అంతలా నమ్మారో ఇప్పుడు నాకు అర్థమైంది.
మొదట్లో నిన్ను అర్థం చేసుకోవడంలో నేను ఫెయిల్ అయ్యాను అని చెప్పి మిత్ర అంటూ ఉంటే, అప్పుడు ఇప్పుడు నేను ఒకేలాగా ఉన్నానండి అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత మిత్ర కార్ని ఒక చోట ఆపి, లక్ష్మి నువ్వు వెళ్ళు, నేను ఒక అర్జెంట్ పని చూసుకొని వస్తాను అని చెప్పి అంటూ ఉంటే, అది అంత అర్జెంట్ పనా అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. అవును అని చెప్పి మిత్ర అంటాడు. వర్కర్ సమ్మె విరమించడానికి నేను చేయాల్సిన ప్రయత్నం నేను చేస్తానని చెప్పి మిత్ర మనసులో అనుకొని ఇక కార్ని ఒక చోట ఆపి మరొక కార్లో వేరే చోటికి వెళ్తూ ఇక డ్రైవర్తో మేడంని జాగ్రత్తగా ఫ్యాక్టరీ దగ్గర డ్రాప్ చేయని చెప్పి మిత్ర అంటాడు. ఇక అలా అప్పటి వరకు మనీష లక్ష్మీ మిత్రాలను ఫాలో అవుతూ ఉంటుంది. వీళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు? ఫ్యాక్టరీకి అయి ఉంటుందా? ఒకవేళ ఫ్యాక్టరీకి అయితే మిత్ర మధ్యలో లక్ష్మిని వదిలేసి ఎక్కడికి వెళ్తున్నాడు? ఇప్పుడు మిత్రని ఫాలో అవ్వడం కంటే లక్ష్మిని ఫాలో అవ్వడమే బెటర్ అనుకొని మనీష లక్ష్మిని ఫాలో అవుతూ ఫ్యాక్టరీకి వస్తుంది. ఇక ఫ్యాక్టరీకి లక్ష్మి వచ్చేసరికి యూనియన్ లీడర్ రవి ఎట్టి పరిస్థితుల్లోనూ యాజమాన్యం ఎంత నచ్చ చెప్పినా మనం స్ట్రైక్ని విరమించడానికి వీల్లేదు అని చెప్పి మిగతా వర్కర్స్ని రెచ్చగొడుతూ ఉంటాడు. ఇక దాంతో లక్ష్మి రవి దగ్గరకు వచ్చి, మీరు యూనియన్ లీడర్ అని అంటున్నారు కదా, యూనియన్ లీడర్గా మీ గడువు ముగిసిందని చెప్పి రెండు నెలల క్రితమే మేము మొదటి నోటీస్ని పంపించామంటూ మేనేజర్ని రవికి నోటీస్ చూపించమని అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో రవి ఆ నోటీసులు చూసి షాక్ అవుతూ ఉంటాడు. నెల క్రితం మరొక నోటీస్ కూడా పంపించాము, అలాగే వారం క్రితం కూడా నోటీసులు పంపించాము, మీరే యూనియన్ లీడర్గా ఇంకా కంటిన్యూ అవుతున్నారు. ఎలక్షన్స్ పెట్టి కొత్త యూనియన్ లీడర్ని నియమించాల్సిన బాధ్యత మీ మీదే ఉంది, అది మా తప్పు కాదు. ఇప్పుడు మీరు యూనియన్ లీడర్ కాదు కాబట్టి యూనియన్ లీడర్గా మీకు ఎటువంటి రైట్స్ లేవని చెప్పి లక్ష్మి రవికి షాక్ ఇస్తూ ఉంటుంది. ఇదంతా అబద్ధం అని చెప్పి రవి అంటూ ఉంటాడు. ఏది అబద్ధం? నోటీసుల మీద మీరు సంతకం చేసింది అబద్ధమా అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. సరే, నేను ఇప్పుడు యూనియన్ లీడర్ని కాకపోవచ్చు, కానీ తోటి వర్కర్గా ఒక ఎంప్లాయ్ గాయపడితే స్ట్రైక్ చేయాల్సిన బాధ్యత నా మీద ఉంది కదా అని చెప్పి నేను స్ట్రైక్ చేస్తానని చెప్పి రవి అంటూ ఉంటాడు. మిషనరీ పాతవని చెప్పి అందువల్లే గాయపడ్డారనే కదా మీరు స్ట్రైక్ చేసేది, ఇప్పుడే మిషనరీ కరెక్ట్గా ఉందో లేదో ప్రూవ్ చేస్తాను అని చెప్పి లక్ష్మి కొంతమంది గవర్నమెంట్ ఆఫీసర్స్ని అక్కడికి పిలిపిస్తుంది. నిజంగా మీరు గవర్నమెంట్ ఆఫీసర్స్ అని చెప్పి రవి అడుగుతూ ఉంటే వాళ్ళు ఐడి కార్డ్స్ చూపిస్తారు. ఇక లోపలికి వెళ్ళి మిషనరీ చెక్ చేసి అంత కరెక్ట్గానే ఉందని వాళ్ళు చెప్పడంతో రవి ఒక్కసారిగా షాక్ అవుతాడు. మనీష కూడా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. మిషనరీ అంతా బాగానే ఉంటే మరి మా తోటి వర్కర్ పైడి తల్లి ఎలా గాయపడతాడో? గాయపడిన పైడి తల్లికి మీ మామయ్య గారు పది లక్షలు ఎందుకు ఇచ్చారు అని చెప్పి అడుగుతూ ఉంటే అప్పుడే మిత్ర అక్కడికి వస్తాడు. ఈ ప్రశ్నకు నేను సమాధానం చెబుతాను, నాకంటే కూడా పైడి తల్లి సమాధానం చెబితే బాగుంటుంది అంటూ పైడి తల్లిని అక్కడికి తీసుకుని వస్తాడు. హాస్పిటల్ నుండి పైడి తల్లిని ఎందుకు తీసుకొచ్చా మిత్ర అని చెప్పి జయదేవ్ అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో మిత్ర చెప్తాను డాడ్ అంటూ పైడి తల్లి ఒకసారి నీ చేతికైనా గాయాన్ని కట్లు విప్పి చూపించు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు పైడి తల్లి కట్లు విప్పి అందరికీ తన చేతిని చూపిస్తాడు. చూశారు కదా, తన చేతికి ఎటువంటి గాయం అవ్వలేదు. కావాలనే మా మీద కుట్ర చేసి మా ఫ్యాక్టరీకి బ్యాడ్ నేమ్ తీసుకురావాలని ఎవరో ప్రయత్నించారు. అందుకే ఈ పైడి తల్లి గాయపడినట్టుగా నాటకం ఆడించారు. ఇతని చెయ్యి బాగానే ఉంది, చూశారు కదా, మా ఫ్యాక్టరీలో ఎటువంటి ప్రమాదం జరగలేదు అని చెప్పి మిత్ర మీడియా ముందు ప్రూవ్ చేస్తాడు. ఇదంతా నువ్వు ఎలా తెలుసుకున్నావు మిత్ర అని చెప్పి జయదేవ్ అడుగుతూ ఉంటే మిత్ర జరిగింది మొత్తం కూడా జయదేవ్కి వివరిస్తూ ఉంటాడు. పైడి తల్లి చెయ్యి కట్టయినందుకు గాను నష్టపరిహారంగా పది లక్షలు అతనికి అందాయో లేదో తెలుసుకోవడం కోసం అని చెప్పి మిత్ర బ్యాంకు వాళ్ళకు ఫోన్ చేస్తాడు. అప్పుడు బ్యాంక్ అతను పది లక్షలతో పాటు ఐదు లక్షలు కూడా ట్రాన్స్ఫర్ అయ్యాయని చెప్పడంతో ఆ ఐదు లక్షలు ఎవరు వేశారని చెప్పి మిత్ర అడుగుతాడు. అది కాన్ఫిడెన్షియల్ సార్ అని చెప్పి అతను చెబుతూ ఉంటాడు. దాంతో మిత్రకు పైడి తల్లి నాటకం ఆడుతున్నాడన్న విషయం అర్థమయ్యి పైడి తల్లిని చూడటానికి ఇంటికి వెళ్తాడు. మరొక డాక్టర్ని కూడా అతనితో పాటు తీసుకుని వెళ్తాడు. ఇక పైడి తల్లి బెడ్ మీద పడుకుని ఉంటే ఏంటి హాస్పిటల్ నుండి అప్పుడే డిశ్చార్జ్ అయ్యారని చెప్పి మిత్ర అడుగుతూ ఉంటాడు. ఇంటికి వస్తే త్వరగా కోలుకోవచ్చని ఇంటికి వచ్చాను సార్ అని చెప్పి పైడి తల్లి అంటూ ఉంటాడు. మీరేం కంగారు పడకండి, మీకు త్వరగా నయమవుతుంది. నేను ట్రీట్మెంట్ కోసం మరొక డాక్టర్ని కూడా తీసుకొచ్చాను, చాలా మంచి డాక్టర్ అంటూ మిత్ర డాక్టర్ ట్రీట్మెంట్ స్టార్ట్ చేయండి అని చెప్పి అంటూ ఉంటే ఇక ఆ డాక్టర్ పైడి తల్లి వాళ్ళ వైఫ్తో మీరు వెళ్ళి కొవ్వొత్తి వెలిగించి తీసుకురండి అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో పైడి తల్లి వాళ్ళ ఆవిడ కొవ్వొత్తి వెలిగించి తీసుకుని వస్తుంది. ఇక డాక్టర్ ఆయనతో పాటు తీసుకొచ్చిన సూదులను కాలుస్తూ ఉంటాడు. సూదులు ఎందుకు కాలుస్తున్నారని చెప్పి పైడి తల్లి భయంగా అడుగుతూ ఉంటే ఈ డాక్టర్ మీకు ఆక్యుప్రెషర్ ట్రీట్మెంట్ చేస్తారు, ఆ ట్రీట్మెంట్ చేస్తే నొప్పి త్వరగా తగ్గిపోతుంది, తర్వాత మేకులతో కూడా చేతి మీద కొడతారు, మీకు త్వరగా నయమవుతుంది అని చెప్పి మిత్ర పైడి తల్లికి షాక్ ఇస్తాడు. ఇక దాంతో పైడి తల్లి తనకు ఎటువంటి గాయం కాలేదన్న నిజాన్ని మిత్ర ముందు బయట పెడతాడు. ఇక ఆ విధంగా మిత్ర అయితే వర్కర్ సమ్మె విరమించేలాగా చేసి లక్ష్మిని గెలిపిస్తాడు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.